Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ముఖ్యంగా సంక్రాంతి పండుగ సమీపిస్తున్న సందర్భంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రత్యేకత నాటుకోళ్ళు. ఈ విధంగా నాటుకోళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ పండుగ సందర్భంగా మరింత ఎక్కువగా తీసుకెళ్తారని చూడొచ్చు. ఈ విధంగా దానికి సంబంధించి నాటుకోళ్ళు నిర్వహిస్తున్న వ్యక్తిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా చూసుకుంటే బోడుప్పల్లోని పిల్లర్ నెంబర్ 61 దగ్గర ఉన్నది నాటుకోళ్ళు అమ్మే దుకాణం. ఇక్కడ నాటుకోళ్ళు అమ్మే నిర్వాహకులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. నా పేరు కనకరాజ్ అన్న.
ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నా ఈ నాటుకోళ్ళ దుకాణం?
మనకు 2 years అవుతుందండి ఇక్కడ షాప్ పెట్టి, చాలా బాగుంది.
ఎలా నడుస్తుంది?
ఇప్పుడు మనకు ప్యూర్ ఒరిజినల్ అయితేనేమో 600, 650 కేజీ, ఫామ్లో అయితే 400, సోనాలి అయితే 550 కేజీస్. ఈ లేయర్స్ ఉన్నది కదా జుట్టు కోడి, అది మాత్రం 280 రూపీస్ కేజీ. కేజీ లెక్క కాదు, కోడి కోడి మొత్తం అది.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు నాటుకోళ్ళు?
మనకు తొర్రూరు నుంచి వస్తాయండి, విలేజ్ నుంచి వేరే వాళ్ళు తీసుకొస్తారు మనకు.
అంటే ప్యూర్ నాటుకోళ్ళు మొత్తం.
ప్యూర్ న్యాచురల్ అండి, అలాంటి ఇంజక్షన్లు అలాంటివి ఏమి ఉండవు, అవి ప్యూర్ న్యాచురల్ మొత్తం బాగుంటాయి.
ముఖ్యంగా సంక్రాంతి పండుగ కదా, సంక్రాంతి పండుగ సందర్భంగా ఇంకా నాటుకోళ్ళు ఇంకా పెద్ద ఎత్తున తీసుకొచ్చారు స్టాకు.
ఇప్పుడు మాత్రం ఒక కింటో కోళ్ళు తెచ్చామండి, మళ్ళీ పండుగ రోజు మరీ ఇంకొక కింటో వస్తాయి.
ఓకే, అంటే ఎంత మోతాదులో, అంటే కస్టమర్స్ ఎంత మోతాదులో వస్తారంట?
విలేజ్ సంక్రాంతి పండుగ కదండి, ఎక్కువ మంది భారీ ఎత్తులో వస్తారు. మొత్తం ప్యూర్ నాటుకోడి కాబట్టి నాటుకోళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు సంక్రాంతి పండుగకి, అందు గురించే ఎక్కువ తెస్తాం మేము ఊరు నుంచి.
సంక్రాంతి సందర్భంగా ఏమైనా కోడి పందాలకి అమ్మిరా ఇక్కడ పందెం కోడిలు?
మన దగ్గరికి ఒక 10-20 కోళ్ళు వస్తే తీసుకెళ్లారండి.
గుడ్లు, నాటుకోడి గుడ్లు కూడా అమ్ముతారా ఇక్కడ?
అమ్ముతామండి, ఒక 20 రూపీస్ మనకు తక్కువ కూడా ఇస్తాం, ఒక 2 రూపీస్ తక్కువ ఇస్తాం, 80 రూపీస్ అట్లా ఇస్తాం.
ట్రే అయితే ఎంతకి ఇస్తారు?
ఒక ట్రే అయితే 540కి ఇస్తామండి.
ఎన్ని రకాలుగా నాటుకోళ్ళు ఉంటాయి?
మన దగ్గర 3 రకాలు ఉన్నాయండి, విలేజ్ ఉంటాయి, ఫామ్లో ఉంటాయి, సోనాలి ఉంటాయండి.
ఏవి తీసుకుంటే బెటర్ కొనుక్కుంటే?
మనకి ప్యూర్ న్యాచురల్ కావాలంటే ఊరు నుంచి వచ్చినవి నాటుకోళ్ళు అయితే బాగుంటాయండి. ఫామ్లో అంటే బయలేరు కోడి కంటే కొద్దిగా బెస్ట్.
అదే మరి ఆ రకాల మూడు రకాలు అన్నారు కదా, అవి ఒకసారి చూపిస్తారా?
రండి. ఇవి మాత్రం మనకు ప్యూర్ న్యాచురల్ అండి, ప్యూర్ విలేజ్ కోళ్ళు ఇవి. ఈ కింద లేయర్లో ఉన్నాయి మాత్రం ఈ ఫామ్ నాటు, ఇవి మాత్రం సోనాలి అండి. ఇక్కడ ఉన్నాయి ఇవి. ఇవి బాగుంటాయి ఫారం నాటు కంటే ఇవి చాలా బాగుంటాయి. ఈ లేయర్స్ అండి ఒకటి, ఇది బయలేరు కాదు, లేయర్స్. ఇది జుట్టు కోడి అంటారు దీన్ని పల్లెటూరు వాళ్ళు ఎక్కువ.
ఓకే,
ఇది ఒకటి 280 రూపీస్ పడుతుంది. నాటుకోడి అండి ఇది, ప్యూర్ ఒరిజినల్ న్యాచురల్ కోడి ఇది. ప్యూర్ న్యాచురల్కు మన ఫామ్కి ఏముంటుంది అంటే ప్యూర్ న్యాచురల్ అయితే ముక్కు ఇలా ఉంటుంది, కొచ్చగా కాళ్ళు ఇలా మంచిగా ఇట్లుంటాయి, ఇట్లుంటుంది. మన ఫామ్లో అయితే మాత్రం వేరే రకంగా ఉంటుంది.
ఓకే,
అలా కూడా ఇప్పుడు మోసం చేసే వాళ్ళు చాలా మంది హైదరాబాద్లో.
ఎన్ని కిలోలు ఉంటుంది?
ఇది దాదాపు 2 kgs ఉంటుంది,
కిలో 670.
650 kgs,
okay, అంటే ఇది ఇంచుమించు 1500 పైన ఉంటుంది, 18, 14.
1370 రూపాయలు అవుతుంది ఈ పుంజు మాత్రం. అట్లా చిన్నది తీసుకోవాలనుకుంటే చిన్నది తీసుకోవచ్చు, పెద్దది తీసుకోవాలనుకుంటే పెద్దది తీసుకోవచ్చు.
ఎంత నుంచి ఉంటాయి ఒక్కొక్క కోడి?
మినిమం కేజీ ఉంటుందండి. మినిమం కేజీ నుంచి స్టార్టింగ్ 2 kgs 3 kgs అట్లా ఉంటాయి. రైతులు ఇవ్వట్లేదు ఇప్పుడు, వాళ్ళ ఇంట్లోకి చుట్టాలు వాళ్ళ ఇల్లు వస్తారని కొద్దిగా అందుకే సఫర్ అవుతారు. కొద్దిగా చిన్నగా ఉన్నాయి, కేజీ పైన ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఎల్లుండి మాత్రం కొద్దిగా పెద్దగా వచ్చే ఛాయిసెస్ ఉన్నాయి.
ఇక్కడే అమ్ముతారా మీరు, ఇంకా వేరే ప్లేస్లో కూడా అమ్ముతారా?
మన దగ్గర ఒక్కటే షాప్ ఉంది, కట్టమైసమ్మ చికెన్ సెంటర్ అండి మనది పేరు లేం. మన చికెన్ షాప్కి వస్తే మాత్రం మంచి నాణ్యమైన ప్యూర్ ఒరిజినల్ నాటుకోడి ఉందండి. మీకు ప్రైస్ కూడా సూచిస్తా, మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటేనే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు. మనకు మొత్తం ప్యూర్ న్యాచురల్ కోళ్ళు ఉంటాయి మన దగ్గర.
Okay, thank you. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తేనా, నా పేరు మొహమ్మద్ సలీం అన్న.
ఏ నాటుకోళ్ళు ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటారా?
ఇప్పుడే ప్రతి ఒక్క సంక్రాంతికి గేడొచ్చి నేను ఆర్డర్ ఇచ్చి పోతానన్న. నేను ప్రతి ఒక్కసారి మళ్ళీ దొరకదు దొరకదు అనుకుంటా.
ఓకే, మరి ఇంకా ఎల్లింటి కదా నాటుకోళ్ళు తీసుకొని వండుకునేది, ముందుగానే వచ్చారు మీరు?
నేను మాకు నాటుకోళ్ళు మన రేటు పెరిగితే మళ్ళీ బాధ కాదు మనకు.
ఓకే,
దాని గురించి నేను ఒక 2-3 రోజులు ముందు వచ్చి నాటుకోళ్ళు కొంచెం పోతాను నేను. ఓకే, ఎప్పుడు ఇక్కడ కొంచెం పోతాను నాటుకోళ్ళు నేను.
అదే ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటారు? ఓకే, బాగా ఇష్టమా మీకు?
మా బాగా ఇష్టం నాటుకోళ్ళు మాకు.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. వెంకటేష్.
నాటుకోళ్ళు ఎప్పుడు ఇక్కడనే కొంటారా?
ఇక్కడ కూడా 2 రోజులు బిఫోర్ తీసుకుంటాను, మంచిగా ఇస్తారు. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి తీసుకుంటాము.
సంక్రాంతి పండుగ ఎల్లుండి కదా ఉన్నది.
ఇక 2 రోజులు బిఫోర్ తీసుకోబోతున్నాం అన్న, లేకపోతే రేట్ గిట్ల ఎక్కువ అవుతుంది కదా, ఇప్పుడే తీసుకోబోతున్నాం.
అంటే ఎప్పుడు బాగా ఇష్టం నాటుకోళ్ళు అంటే?
ఈ నాటుకోళ్ళు ఇష్టం, బయలుదేరి ఎక్కువ ఇష్టం, తినము. నాటుకోళ్ళు అంటేనే ఇష్టం. మనం మళ్ళీ కస్టమర్ మంచిగా మంచి ఇస్తాడు అతను, మంచి మంచి మనిషి అతను కూడా.
ఓకే.
ఇక్కడనే తీసుకుపోతాం ఎప్పటికీ.
ఎక్కడ ఉండేది?
రామంతాపూర్.
అక్కడి నుంచి నాటుకోళ్ళ కోసం వచ్చారా?
ఇక్కడ మేము గ్యాస్ కంపెనీలో పనిచేస్తాం. మేము డీలర్ బాయ్ ఇక్కడ పని చేస్తాం. మా కంపెనీ దగ్గర ఉంది కాబట్టి మేము ఇక్కడ వచ్చి తీసుకుంటాం ఎప్పుడైనా.
ఓకే
ఓకే, thank you అన్న.
okay, thank you.
Thank you.
ఇవి నాటుకోడికి సంబంధించిన విశేషాలు. ఈ విధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మరింత కస్టమర్లు ముందుగానే 2 రోజుల ముందుగానే ఆర్డర్ ఇచ్చిపోతున్నారు. ఇప్పుడే వెళ్ళి వచ్చి తీసుకెళ్తున్నారు. ఈ విధంగా ధరలు పెరిగే అవకాశం ఉంటుంది సంక్రాంతి పండుగ సందర్భంగా అని. ఈ విధంగా నాటుకోడి అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు చాలా మంది. ఇక్కడ మన బోడుప్పల్లోని పిల్లర్ నెంబర్ 61 దగ్గర ఉన్న చికెన్ సెంటర్ దగ్గర నాటుకోళ్ళు అధిక సంఖ్యలో ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఎత్తున అమ్ముడుపోతున్నాయని చూడొచ్చు. చూస్తూనే ఉండండి GR Vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.